మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఉలూచి కాళ్ళలాగే నీ కాళ్ళు కూడా మాడి మసైపోతాయి అని నాగులమ్మ శపించేసి వెళ్ళిపోతుంది. ఏంటి మహాత్ములు మునులు అయితే కమండలంలో ఉన్న నీళ్ళని ముఖంపై కొట్టేసి శపించేసి వెళ్తారు. పెద్దబొట్టమ్మ దగ్గర అవేవీ లేవు కదా, అందుకే ఇలా నోటితో శపించేసి వెళ్ళింది అని వల్లభ అంటే, అసలు మీకేమైనా మతి ఉందా ఇలా మాట్లాడుతున్నారని హాసిని అరుస్తూ ఉంటే ఏయ్ అంటూ వల్లభ అరుస్తూ ఉంటాడు. అన్నయ్య నువ్వు కాస్త ఆగుతావా? వేణుగోపాల స్వామి ఆలయం నుంచి తీసుకువచ్చిన ఆ పాలన్నీ వృధా అయిపోయాయి. పసిపిల్ల విషయంలో సుమన ఇలా ప్రవర్తించిందని ఆవిడ బాధతో ఇలా మాట్లాడేసి వెళ్లారు అంతేనని విశాల్ అంటాడు. అక్క ఒకసారి పాపం తీసుకో అని సుమన ఉలూచి పాపని నైని చేతిలో పెడుతుంది. అబ్బా నా కళ్ళు మంట పుడుతున్నాయి, నొప్పెడుతున్నాయి, అయ్యో నేను నిలబడలేకపోతున్నాను అని సుమన కేకలు పెడుతూ ఉంటుంది. అప్పుడే మొదలైందా, ఇంకా ఏముంది, అప్పుడే ముందు ముందు ఇంకా ఉంటుందిలే అని విక్రాంత్ అంటాడు. అయ్యో శాప ప్రభావం అప్పుడే మొదలైపోయినట్లు ఉంది అని పావన్మూర్తి అంటాడు. అప్పుడు సుమన పగలబడి నవ్వుతూ, ఏంటి బాబాయ్ నా కాళ్ళు నల్లగా అయిపోయాయని అనుకుంటున్నారా? నా కాళ్ళు ఏమీ కాలేదు, ఎంత సుందర మనోహరంగా ఉన్నాయో ఒకసారి చూడండి. అయినా కూడా పెద్ద బొట్టమ్మ పాము రూపంలో ఉంటే కాటు వేసి వెళ్తుంది. ఇలా శపించేసి వెళ్తే అవన్నీ జరిగిపోతాయని అనుకుంటున్నారా ఏంటి? అలా ఎప్పటికీ జరగదు అని సుమన పగలబడి నవ్వుతూ ఉంటుంది. ఇప్పటికీ బాగున్నాయని నువ్వు సంతోషపడకు సుమన, ఆ శాప ప్రభావం ఎప్పటికైనా మొదలవ్వచ్చు అని నైని అంటుంది. అది చూద్దాంలే నైని అని తిలోత్తమ అంటుంది. అమ్మ సుమనకి ఏదైనా అయితే మీరు సేవ చేస్తారా ఏంటని విశాల్ అంటాడు. అలాంటిదేం జరగదులేండి గారు, మీరందరూ టెన్షన్ పడకండి, అక్క పాపనివ్వని సుమన తీసుకువెళ్తుంది. తర్వాత విక్రాంత్ బాధపడుతూ వరండాలో కూర్చొని ఉంటే అప్పుడే సుమన అక్కడికొచ్చి ఏంటి ఏమైంది, ఎందుకు అలా ఉన్నారని ప్రశ్నిస్తూ ఉంటుంది. అదే పెద్దబొట్టమ్మ అంతలా ఆ పాలు తీసుకువచ్చి ఉలూచి పాప కాళ్ళకి రాయమని చెప్తే నువ్వేం చేశావు, నేలపాలు చేసేసావు కదా, ఈసారి ఆవిడ మాటల్లో నిజాయితీ కనిపించింది, నువ్వు ఎందుకు సుమన వాటిని నేలపాలు చేసేసావు అని విక్రాంత్ అంటాడు. ఏంటి మీరు అలా మాట్లాడుతున్నారు, ఆవిడపై మీరేమీ జాలి చూపించను అవసరం లేదు. నేను ఇంతకుముందు ఆ పెద్దపొట్టమ్మ పసుపు తీసుకువచ్చినప్పుడే చెప్పాను కదా నేను ఎవరి మాటలు నమ్మనని, ఇప్పుడు కూడా నేను నమ్మను కాక నమ్మను అని సుమన అంటుంది. అయ్యో పాప కాళ్ళు అలా ఉంటే ఏం బాగుంటుంది సుమన అని విక్రాంత్ అంటాడు. మీకు పెద్ద పొట్టమ్మ ఎందుకంత నిజాయితీగా కనిపించిందో? ఓ అవునులే, మీరు కళ్ళజోడు పెట్టుకున్నారు కదా, అదే కళ్ళజోడు నాకు కూడా తెప్పించండి, నేను కూడా పెట్టుకొని చూస్తాను, అప్పుడైనా నిజాయితీ కనిపిస్తుందేమోనని సుమన అంటుంది. నువ్వు ఇలా వెటకారాలు అసలు మాట్లాడకు, పోనీ అమ్మ వల్లే కదా ఉలూచి పాప కాళ్ళు అలా మారిపోయాయి, మా అమ్మ దగ్గర 300 కోట్ల ఆస్తి మూలుగుతూ ఉంది, పోనీలే ఇదిగో ఈ 30 లక్షలు తీసుకో, ఈ 3 కోట్లు తీసుకొని సర్జరీ చేయించిందని ఇస్తోందా లేదే అని విక్రాంత్ అంటే, అంత డబ్బు ఇస్తే నా ముక్కుని నేను నిటారు ముక్కుగా చేయించుకునే దాన్ని కదా, ఎందుకంటే నిటారు ముక్కు ఉంటే అదృష్టమంటండి అని సుమన అంటుంది. వెంటనే విక్రాంత్ సుమన చెంప పగలగొట్టేస్తాడు. ఏంటి ఎందుకు కొడుతున్నారని సుమన నిలదీస్తూ ఉంటుంది. అందుకేనే నీ దగ్గర చిల్లి గవ్వ ఆస్తి కూడా లేదు, డబ్బుంటే పాపకాళ్ళకి సర్జరీ చేయిస్తానని అంటారు, కానీ నీ డబ్బా మూతికి సర్జరీ చేయించుకుంటానని చెప్తావా అని విక్రాంత్ తిడుతూ ఉంటారు. డబ్బులుంటే ఈ డబ్బా మూతే ఏంజల్ అయిపోతుంది తెలుసా అని సుమన అంటోంది. ఛీ అంటూ కోపాన్నంతా కూడా అణగదొక్కుకొని, వద్దులే, ఇలాంటి మాటలు మాట్లాడితే అస్సలు బాగోదు, ఆ మాటలు బయటికి రాకుండా ఉండటమే మేలు అని విక్రాంత్ తన కోపాన్ని మింగేసుకుంటూ ఉంటాడు. అప్పుడే సుమన, సరే మీరు అత్తయ్య గురించి అంటున్నారు కదా, మా అక్క బావ దగ్గర కూడా వందల కోట్ల ఆస్తి మూలుగుతూ ఉంది కదా, మరి వాళ్ళైనా ఇదిగో ఈ డబ్బులు తీసుకో సర్జరీ చేయించు పాపకని చెప్తున్నారా లేదే, మరి వాళ్ళని ఎందుకు అంటం లేదు అని సుమన అంటుంది. వాళ్ళకి అవకాశం ఇస్తే కదా, ఇప్పుడు నువ్వు ఊ అను, వాళ్ళు ఎందుకు ఇవ్వరో నేను చూస్తాను అని విక్రాంత్ అంటే, ఏం అవసరం లేదు, ఎప్పుడు ఎలా రాబట్టుకోవాలో నాకు చాలా బాగా తెలుసని సుమన అంటోంది. తర్వాత వల్లభ మంచంపై పడుకొని కాళ్ళు గోడకు ఆంచి పైకి పెట్టి ఉంటారు. రే వల్లభ, ఏంటా పడుకోవటం, బాగా పడుకో అని తిలోత్తమ అంటుంది. మమ్మీ, ఆ రోజు సుమన చేతికి ఆ కర్ర ఇచ్చేసి, అదే మంట కర్రని ఇచ్చేసి ఆ నాగయ్యని మంట పెట్టేయమని చెప్పాం కదా, ఇప్పుడేమో సుమన ఆ పాలని పెద్ద పొట్టమ్మ ముఖం మీద కొట్టేసినా కూడా మనం ఇద్దరము సుమనకి వర్తాసు పలికాము. అది మనసులో పెట్టుకొని పెద్ద పొట్టమ్మ నన్ను కాటు వేస్తుందేమో మమ్మీ, నన్ను కూడా శపించేస్తుందేమో మమ్మీ అని వల్లభ టెన్షన్ పడుతూ ఉంటే, రే వల్లభ, నేను ఉండగా పెద్ద పొట్టమ్మ నీ దగ్గరికి రాదు, నేను రానివ్వను అని తిలోత్తమ అంటే, ఈ మాత్రం ధైర్యం ఇస్తే నాకు చాలు మమ్మీ అని వల్లభ అంటుంది. నేను ఆలోచిస్తున్నది పెద్ద పొట్టమ్మ గురించి కాదు, విశాలాక్షి గురించి ఆలోచిస్తున్నాను. రేపు విశాలాక్షి శక్తినంతా గూడకొట్టుకొని చాలా ఎక్కువ శక్తితో తిరిగి వస్తుందని గంటలమ్మ నన్ను హెచ్చరించింది అని తిలోత్తమ చెప్తుంది. మమ్మీ, ఆ పిల్ల ఏం తింటుంది మమ్మీ, అంత శక్తి వస్తుంది, అన్నమేనా అని వల్లభ అంటే, అన్నపూర్ణాదేవిలా అన్నం లేని వాళ్ళకు కూడా ఆ పిల్ల పెడుతూ ఉంటుందంట, నాకు అఖండ స్వాముల వారు చెప్పారని తిలోత్తమ అంటుంది. ఆషాఢ పూజ పూర్తి చేసుకొని శక్తివంతంగా తిరిగి వస్తుందని గంటలమ్మ నాకు చెప్పింది అని తిలోత్తమ అనడంతో మనం జాగ్రత్తగా ఉండాలని తిలోత్తమ అంటుంది. మమ్మీ, మనము అని నన్ను కూడా కలపకు మమ్మీ, తాంత్రిక విద్యలు నేర్చుకొని దుష్ట శక్తులంతా కూడగట్టుకొని దుర్మార్గపు పనులు చేస్తున్నది నువ్వే మమ్మీ, నేను కాదని వల్లభ అంటాడు. నేను చేస్తున్న ప్రతి పనిలో నువ్వు నా పక్కనే ఉండి సపోర్ట్ చేస్తూ ఉన్నావు కదా వల్లభ, అందుకే నువ్వు నా పాపాలలో కూడా పాలు పంచుకోవాలని తిలోత్తమ అనడంతో, వద్దు మమ్మీ, నేను పాలు పంచుకోను మమ్మీ అని వల్లభ అంటాడు. అయితే నా దగ్గర ఉన్న ఆస్తిలో వాటా కూడా నీకెందుకు వస్తుంది, నీకు రాదు వల్లభ అని తిలోత్తమ అంటే, అయితే సరేలే మమ్మీ, పాపాల్లో కూడా నేను పాలు పంచుకుంటాను, చావైనా బ్రతుకైనా అది నీతోనే మమ్మీ అని వల్లభ అంటుంది. అప్పుడు తిలోత్తమ, మనము రెచ్చగొట్టాలి, నయనీ విశాల్ ఇద్దరూ కూడా శాపగ్రస్తులు అయ్యేలా చేయాలి, ఒక్క దెబ్బకి రెండు పిట్టలనేలా ప్లాన్ చేయాలి వల్లభ అని తిలోత్తమ అంటుంది. అబ్బా నువ్వు సూపర్ మమ్మీ అని వల్లభ అంటే, రే ఇది జస్ట్ ప్రాక్టికల్ మాత్రమే, నేను ఇంకా చాలా ప్లాన్లు వేసి పెట్టాను అని తిలోత్తమ అంటుంది.
తర్వాత విశాలాక్షి రావటంతో అందరూ హాల్లోకి చేరుకుంటారు. విశాలాక్షి, నువ్వు లేనప్పుడు ఇక్కడ చిత్ర విచిత్రాలు జరిగాయి తెలుసా అని హాసిన్ అంటే, తెలుసు పెద్దమ్మ అని విశాలాక్షి అంటుంది. అమ్మకు తెలియంది ఎప్పుడు పారవస్యంలో ఉన్నప్పుడు మాత్రమే తెలియవు అని డమ్మక అంటుంది. అవునా విశాలాక్షి అని విశాల్ నైని అంటారు. మీరు ఇలా నోరు వెళ్ళబెట్టండి, ఈ పిల్ల ఏదో 4 మార్కులు కొట్టేయటానికి అన్నీ తెలుసు అని చెప్తే మీరేమో అన్నీ తెలుసా అని ఇలా నోరు వెళ్ళబడతారు. వెళ్ళిన చోట పూజలు పూర్తవగానే ఇక్కడ తిని పడడానికి వచ్చేసి ఉంటారు. అప్పుడు మీరు నోరు వెళ్ళపెడితే ఆ ప్రసాదం కాస్త మీ నోట్లో పెడతారు అని సుమన అంటే నోర్ముయ్ అని నైని తిడుతూ ఉంటుంది. ఇక ఆపు, చిన్నపిల్ల విశాలాక్షి ఏదో తెలుసని చెప్తే నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు సుమన అని విక్రాంత్ అంటాడు. సరే మచ్చుకు ఒకటి చెప్పమని చూద్దాం అని వల్లభ అంటాడు. అవును, ఇలాంటప్పుడు ఇలాంటి చిన్న పిల్లలు చెప్తుంటే మనం వింటే చాలా గమ్మంతుగా ఉంటుంది, చెప్పమనండి అని తిలోత్తమ అంటే, అమ్మ విశాలాక్షి వీళ్ళు ఇలాగే మాట్లాడతారు, నువ్వు లోపలికి వెళ్ళు అని విశాల్ అంటే, నన్ను చెప్పనివ్వండి నాన్న అని విశాలాక్షి అంటుంది. అమ్మవారి స్తోత్రాలు అష్టకాలు కాదు నువ్వు చెప్పాల్సింది, ఇంట్లో ఏం జరిగిందో చెప్పాలి అని సుమన అంటుంది. అప్పుడు డమ్మక నిన్న శుక్రవారము తిది సప్తమి అన్ని డేట్లు టైము అంతా కూడా చెప్తూ ఉంటుంది. అప్పుడే విశాలాక్షి, నిన్న నాగులమ్మ ఉలూచి పాప కోసం పాలు తీసుకువస్తే మీరు అవమానించి పంపి ఉంటారే అని విశాలాక్షి చెప్పటంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంతకు ముందు రోజు దుష్టబుద్ధి కలవారు వ్యాపారం కోసం ఈ ఇంట్లో అడుగుపెట్టి అవస్థలు పడి వెళ్ళిపోయి ఉంటారని విశాలాక్షి చెప్తుంది. వదినా విన్నావా అంటే ఆ బెంగాలీ సోనా మంచిది కాదు, వ్యాపారం కుదుర్చుకొని ఉంటే కష్టాల పాలు అవుతారని అర్థం అని దురంధర్ అంటుంది. అయ్యా రే, పేర్లు చెప్పలేదు కానీ ఎంత బాగా చెప్పిందో విశాలాక్షి అని హాసిని అంటుంది. నిన్న మొన్న జరిగింది చెప్పింది, అంతకు ముందు రోజు జరిగింది చెప్పగలదా ఈ పిల్ల అని తిలోత్తమ అంటే, నైనమ్మ కన్న కూతురికి గండం వస్తే పుర్రెల దిబ్బకు వెళ్ళి అక్కడ గాయత్రమ్మ గారు దుష్ట సంహారం చేస్తే ఆ కత్తి పట్టుకొని నైనమ్మ ఇంటికి వచ్చింది అని విశాలాక్షి చెప్పటంతో హ్యాట్స్ ఆఫ్ విశాలాక్షి, నైని వదిన భవిష్యత్తు తెలుసుకొని ఎలా చెప్తుందో జరిగిపోయింది, నువ్వు అంత బాగా చెప్పావు అని విక్రాంత్ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. అప్పుడు వల్లభ తప్పు చెప్పింది, ఇందాక నైని కన్న బిడ్డ అని చెప్పింది, దత్తపుత్రిక కథ ఇక్కడ ఉన్నదని వల్లభ అంటాడు. కరెక్టే కదా విశాలాక్షి చెప్పిందని హాసిని అంటుంది. దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. వెంటనే విశాల్ తడుముకుంటూ అంటే వదిన గాయత్రి మా కన్న కూతురు కాదు కదా, జోగయ్య శాస్త్రి మనవరాలు కదా, ఆ ఉద్దేశంతో అన్నయ్య చెప్తున్నాడు అని విశాల్ కవర్ చేస్తూ ఉంటాడు. అవునమ్మా, ఆ కాస్త సవరించుకుంటే మిగతాదంతా కరెక్టే అని పావన్మూర్తి అంటే, విధిరాతని ఎవరూ సవరించలేరని విశాలాక్షి చెప్తుంది. విధిరాత తోటకూర అని మాట్లాడకని సుమన అంటే, ఈ మాత్రం చెప్పటం కూడా గొప్పే కదా, నువ్వెందుకు నొచ్చుకునేలా మాట్లాడతావు సుమన, అలా మాట్లాడకని నైని అంటుంది. సరే నా ఆడపడుచు దురంధర విషయంలో ఏం జరిగిందో చెప్పగలదా అని తిలోత్తమ అంటుంది. ఇది కనుక ఈ పిల్ల కరెక్ట్గా చెప్తే నేను ఈ పిల్ల కాళ్ళు పట్టుకుంటాను అని వల్లభ అంటాడు. అమ్మ కాళ్ళు పట్టాల్సింది నువ్వు కాదు పుత్ర, ఈ సుమన పట్టుకోవాలని డమ్మక్క అంటే, చీచి నేనెందుకు పట్టుకుంటాను అని సుమన అంటుంది. పట్టాలి సుమన అని డమ్మక్క అంటుంది.